నూతన శక్తిని, నూతన బలాన్ని దయచేయండి ప్రభా. వారి యొక్క కుటుంబాల్లో, జీవితాల్లో నూతనమైన కార్యాలు జరిగించి మీరు సహాయము త్వరపడి నీ సన్నిధానాన్ని గ్రహించి హృదయాలు మాకు దయచేయండి ప్రభా. మీకు స్తోత్రమునైనా ఈ దినమునైనా ప్రభా, ఎంతో శ్రేష్టమైన దినము ప్రభా. మేమునైనా ప్రభా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలసిన సమయము ప్రభా. దినమునైనా తండ్రి ఎందరోనైనా ప్రభా తినుము తాగుము సుఖించుమని వారి ఇష్టానుసారంగా జీవిస్తున్న అనేకమైన మానవులను బట్టి మార్చమని ప్రార్థిస్తూ ఉన్నా. రక్షించు ప్రభా. మీకు సహకరిస్తున్న బిడ్డలను బట్టి దీవించునైనా తండ్రి. అయా ప్రభా, మరి ఈ నూతన సంవత్సరంలో మా యొక్క సంఘాల్లో ప్రతి బిడ్డకు స్వస్థత కలుగునుగాక తండ్రి యేసు నామములో ప్రభా. నలుదిక్కులండి నీ ప్రజలను నడిపించునుగాక తండ్రి ప్రభా. మా మీద వ్యతిరేకంగా ఉండే ప్రతి దురాత్మ శక్తులను బంధిస్తూ ఉన్నాము తండ్రి యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
అందరూ హల్లెలూయా. యేసుక్రీస్తు మీ అందరికీ వందనాలు. దేవుడి వాక్యాన్ని ధ్యానించుదాం. వాక్యం అయిపోయినాక దాంకాడికి వెళ్ళి బాప్టిస్టుల కార్యక్రమం ఉండి దేవుడు సిద్ధపాటు చేశారు ఇద్దరిని. ఆడబోయలకి ఎంతమంది తెలియదు, దేవుడు మాత్రం నమ్మదగిన వాడు. బాప్టిజం అంటే ఏంటి, దాని గురించి మీకు నేను చెబుతా, చూద్దాం. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము బట్టి ప్రార్థించడు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు వాక్యంలో, మీరు వెళ్ళి సర్వలోకానికి వెళ్ళండి, ఆ జనానికి అనేకమైన శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారి యొక్కయు పరిశుద్ధాత్మ నామమున బాప్టిజము తీయండి. అంటే సేవకులకు చెబుతున్నాడు, తండ్రి యొక్కయు కుమారు యొక్క పరిశుద్ధాత్మ నామమున బాప్టిజము వాళ్ళకు తీసి వాళ్ళకి బోధించండి అన్నాడు. ఏం చేయాలంటే వాళ్ళకి బోధించాలి. ఏం బోధించాలి? వాక్యాన్ని బోధించాలి. ఇప్పుడు బాప్టిజం తీసుకుంటే ఏమొచ్చింది చూద్దాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేనవ వచనం చూద్దాం. బాప్టిజం తీసుకుంటే ఏమొచ్చిందో జాగ్రత్తగా వినండి. నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వాడికి శిక్ష విధింపబడును అన్నాడు. అంటే ఏమన్నాడు?
మీరు సర్వలోకాన్ని పోయి సువార్తను వాక్యాన్ని ప్రకటించుడి, నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వాడికి శిక్ష విధింపబడిద్ది అన్నాడు. ఏమొచ్చిందంటే నమ్మని వాడికి శిక్ష విధి అంటే అది నమ్మిన వారు వల్ల, అంటే నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడతారు, అంటే శిక్షలో నుండి తొలగించబడతారు.